నమస్తే జనవరి మాసానికి సంబంధించి పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము ఈ జనవరి మంత్ వచ్చేటప్పుడు చాలా విశిష్టత కలిగిన మంత్ అని మనం చెప్పుకోవాలి ఎందుకంటే ఇది ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ మంత్ ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది అది అందరికీ తెలిసే ఉంటుంది ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటుంది రిస్క్ టేకింగ్ కేపబిలిటీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక మెట్టు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలు వాళ్ళంతా వాళ్ళు సృష్టించుకోగల రిస్క్ క్యాపబిలిటీ తర్వాత ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అనేది అందరికి ఉంటుంది ఇలాంటి ఈ సంవత్సరంలో ఫస్ట్ మంత్ అయిన జనవరి ఇరవై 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 ఆరులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం పన్నెండు రాసుల వారికి గా ప్రతి రాశి ఎలా ఉందో మనం తెలుసుకుందాం జనవరి మంత్లో తుల రాశి వారికి ఎలా ఉందో మనం చూసుకుందాం తులారాశి చూస్తే ఫస్ట్ ఇన్ డీటెయిల్గా మనకి వెళ్లే ముందు ఫస్ట్ ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు చూసుకుంటే చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా తుల రాశిలో ఉంటారు పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి రారీ రూ రే రో తా తీ తూ తే అనే అక్షరాలంతా కూడా మన తులారాశిలో ఉంటారు ముందుగా మనం చెప్పుకున్న విధంగా ఈ మాసంలో సంక్రమణ టైంలో అంటే సంక్రాంతి టైంలో నాలుగు గ్రహాలు మారటం వల్ల ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే పదిహేనో తారీఖు ముందు పదిహేనో తారీఖు తర్వాత అంటే సంక్రాంతి ముందు సంక్రాంతి తర్వాత మనం అనుకోవచ్చు సంక్రాంతి ముందు వీళ్ళకి ఎలా ఉంటుందంటే చక్కగా అన్ని విషయాల్లో కలిసి వస్తుంది అదృష్టం ఉంటుంది చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఏ విధంగా ఎవరు చెప్పారు ఎలా అంటే మనకి మహర్షులు సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా చిన్న చిన్న సంస్కృతం సంస్కృతంలో అన్ని విధాలు చెప్పేశారు చిన్న చిన్న మాటలు చెప్తారు లక్ష్మి ధనలాభం రాతి భయం విభూతి ఈ నాలుగు మొక్కలు అర్థం చేసుకుంటే టోటల్ మంత్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది లక్ష్మి అంటే మీకు కొత్తగా ఇన్కమ్ సోర్సెస్ వస్తాయి అని గమనించుకోవాలి రెండోది ధనలాభం అంటే విపరీతంగా ఏదైనా కనుక పని చేస్తే అందులో ధనలాభం ఉంటుందని మీరు గమనించుకోవాలి నెక్స్ట్ రాతి భయం అని చెప్తారంటే శత్రువుల వల్ల మీకు ఆటంకాలు వచ్చే అవకాశం ఉందని గమనించుకోవాలి లాస్ట్ లో శుక్రుడి వల్ల మీకు విభూతి ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుంది ఇది మీకు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చూసుకుంటే శత్రుడు వల్ల ఆటంకాలు తప్ప మిగతా విషయాలు చాలా చాలా బాగుంటుందని గమనించుకోవాలి నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సంక్రమణం అంటే గ్రహాలు మారిన తర్వాత మీకు ఎలా ఉంటుంది అంటే కొంచెం ఛాలెంజింగ్ గా ఉంటుంది ఫస్ట్ టెన్ డేస్ ఫస్ట్ టెన్ డేస్ తర్వాత లాస్ట్ వీక్ అయితే చాలా బాగుంటుంది ఈ టెన్ డేస్ లో ఎలా ఉండబోతుంది అంటే మానహాని రిప్రియం ధన ప్రాప్తి సుఖ సుహృతాభివృద్ధి అంటే ఓవరాల్ గా బాగుంటుందని చెప్పాలి కానీ అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో బంధువులకు సంబంధించిన వ్యవహారాలను గమనించుకోవాలి ఇంకొక ముఖ్యమైన విషయం మీరు శత్రువులతో కలిసి కనుక ఇప్పటిదాకా మేము ఎవరైనా మిమ్మల్ని ఆటంకాలు పెడుతుంటే ఇబ్బంది పెడుతుంటే అలాంటి వారితో మీ ముఖాముఖి కూర్చొని కనుక మాట్లాడితే మీది అప్పర్ హ్యాండ్ అవుతుంది కోర్టు కేసులు కానివ్వండి లావాదేవీలు కానివ్వండి ఇంకొక విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉండదు సుఖ సుహృతాభివృద్ధి ఈ టైంలో ఫ్రెండ్స్ ద్వారా తెలిసిన వాళ్ళ సపోర్ట్తో తో ఆల్ రౌండ్ ప్రాస్పరిటీగా ఉంటారని గమనించాలి డీటెయిల్స్ చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మూడో స్థానంలో ఉండటంతో ఏమవుతుందంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుగమ సమాగ బంధుమిత్ర సమాగమ పుత్ర సౌఖ్యం అంటే ఈ టైంలో వీళ్ళకి ధనలాభం ఉంటుంది బంధువుల నుంచి లాభం ఉంటుంది ఆ అందరితో పెద్ద మనుషులతో కలిసి కూర్చొని కావాల్సిన విధంగా మీ యొక్క థాట్ ప్రాసెస్ అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ద్వారా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది నిత్యం సంతోషంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక విషయంలో ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫాదర్ యొక్క హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది మిగతా అంతా బాగుంటుంది అదేవిధంగా సూర్యుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండటంతో నాలుగో ఇంట్లో ఉండటంతో ఫిఫ్టీన్త్ తర్వాత ఏమవుతుందంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో చాలా యాక్టివ్ గా ఉంటారు ప్రమోషన్స్ వస్తుంది బాస్ అన్ని విషయాలు మాట్లాడతారు అడిగిన పనులన్నీ చక్కగా మీకు ఫేవరల్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో ఆ ప్రైజల్స్ హెచ్ఆర్ టీములు కానివ్వండి ఇంకొక టీములు కానీ కలిసి మీ యొక్క అప్రైజల్ సిస్టమ్ వాళ్ళ ముందు పెడితే మీకు అనుకూలంగా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ ఫోర్త్ హౌస్ లో సూర్యుడు ఉండటంతో గృహ చద్రం అంటే ఇంటి వ్యవహారాల్లో కొంచెం ఆటంకంగా ఉంటుంది సౌఖ్య హాని అపరిదాకా కంఫర్టబుల్ గా ఏదైనా వెహికల్ ఉండి ఇంటి కానీ ఏసీలు కానీ ఏమన్నా ఉంటే ఈ టైంలో అవి పని చేయక మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది ప్రయాణాలు చేస్తే ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తలు అవసరం అని గమనించుకోవాలి కుజుడు కుజుడు మూడో స్థానంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఉండటంతో ఏమవుతుందంటే సూర్యుడు ఇచ్చే ఫలితాలను కుజుడు కూడా మీకు ఇస్తూ ఉన్నారు కుజుడు మూడో స్థానంలో ఉండటం మీ యొక్క ఆత్మధైర్యం చాలా బాగుంటుంది తర్వాత అనుకున్న పనులన్నీ అనుకునే విధంగా చేసుకుంటారు మైండ్ చాలా షార్ప్ గా ఉంటుంది ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానంలో కుజుడు ఉన్నంత వరకు మీకు ధన ప్రాప్తి ఉంటుంది శత్రుల పని విజయం మీదే ఉంటుంది ఏ పని చేసినా ప్రాఫిటబుల్ గా ఉంటుంది అయితే కుజుడు మారటంతో సూర్యుడు మారటంతో ఎప్పుడు అండి ఫిఫ్టీన్త్ తర్వాత మారటంతో కొంచెం భాగ్యహాని వైరం అంటే బంధువులతో గొడవపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది రావాల్సిన డబ్బులు లేదంటే పేదవాళ్ళు మీకు ఇస్తామని కమిట్మెంట్ ఇచ్చిన పనులు చేయక మీరు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది గౌరవ ఇక్కడ చూసుకుంటే మానసిక ఆందోళన ప్లస్ ధనం అయితే ఖచ్చితంగా అయితే మీకు అనుకూలంగా ఉంటుందని గమనించుకోవాలి ఈసారి కదండి అయితే సూర్యుడు కుజుడు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ మంచి రిజల్ట్ ఇస్తూ తర్వాత మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని మనకి పిల్లలు చూసుకున్నాం అయితే శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి సెకండ్ హౌస్లో తోటి వీళ్ళకి శుక్రుడు చాలా మంచిగా హెల్ప్ చేస్తూ ఉన్నారు ఏ విధంగా అంటే కుటుంబ సౌఖ్యం ఆరోగ్యం కుటుంబం అంత సౌఖ్యంగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటారు దేహ సౌఖ్యం బాడీ చాలా అందంగా పెట్టుకుంటారు బ్యూటిఫుల్ గా అట్రాక్ట్ చేసుకుంటారు గంభీరంగా ఉంటుంది దయానికి మంచి ఫుడ్ తింటూ చక్కగా ఉంటారు ఇది శుక్రుడు మీకు ఇచ్చే ఒక మంచి ఫేవరబుల్ టైం అని చెప్పుకోవాలి చూశారు కదా ఈ రాశి వాళ్ళు దాకా చాలా బాగా మంచి ఫేవరబుల్ టైమ్ లో ఉన్నారు తులారాశి వాళ్ళు ఇరవై ఇరవై ఆరు సంవత్సరం వరకు ఫుల్ అంతా బాగున్న రాశిలో ఈ రాశి ఒకటి ఈ రాశి కూడా ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంది మధ్యలో ఒక వన్ వీక్ ఇబ్బంది పడతారు లాస్ట్ వీక్ ఇంకా చాలా బాగుంది శుక్రుడు అనుకూలంగా ఉండి చక్కగా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళకి ఏమైనా ఇండివిజువల్గా మీరు ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే భార్యాభర్తల ఇష్యూ కానివ్వండి లేదంటే మిమ్మల్ని కావాలని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నా జాబ్లో ప్రమోషన్స్ లేకుండా లేదంటే స్టాగ్నెట్ గా లైఫ్లో ఉన్నా ఏదైనా కనుక మీకు ఏదైనా కనుక ప్రాబ్లమ్ కనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తుంది నెంబర్ ఒకసారి కనెక్ట్ అవ్వండి గా ఏజ్ మీ ఏజ్ థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఉండి సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డ్ గ్రోత్ ఉండి ఇప్పుడు మీరు ఆగిపోయారు లైఫ్ లో అనుకుంటే ఒకసారి జాతకం చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇక్కడ ఉన్న రాశి ఫలాలతో కాకుండా మీ దశాభుక్తితో పాటు కొన్ని మీరు చేసిన పాస్ట్ లైఫ్ కర్మలో మీరు ప్రామిసెస్ నిలబెట్టుకొని ఫుల్ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది వాటిని మనకు శాపాలు అంటారు లేదంటే దోషాలు అంటారు అవన్నీ చెక్ చేసుకొని ఆ బ్లాకేజెస్ ఏమైనా ఉంటే రిమూవ్ చేసేసుకొని సహజంగా ట్వంటీ ట్వంటీ సిక్స్ లో బాగున్న ఈ రాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో వెలుగొందాలని నేను కోరుకుంటున్నాను జాతకం చూపించుకొని చిన్న చిన్న బ్లాకేజెస్ ఏమైనా తగు పరిహారాలు పూజలు చేయించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి మంత్ కి కుంభరాశి వారి మనం చూద్దాం ఫస్ట్ కుంభరాశి కనుక గమనించుకుంటే మనం ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు కనిష్ట మూడు నాలుగు పాదాలు శతవిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వపాదాలు ఒకటి రెండు మూడు పాదాలంతా ఇందులో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే ఎవరికైనా గు గే దా అన్న లెటర్స్ అంతా కూడా కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఒకేసారి చేంజ్ అవ్వటంతో సూర్యుడితో పాటు వేరే గ్రహాలు కూడా ఇంచుమించు అదే టైంలో చేంజ్ అవుతంతో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కుంభరాశి వాళ్ళు చాలా బాగుంటుందని గమనించుకోవాలి తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి గా ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ టెన్ డేస్ కొంచెం అనుసట్టనితి ఓకే అనిశ్చితి కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ని రంగాల వాళ్ళకి మనం గమనించుకోండి సూర్యుడు పదకొండో స్థానంలో ఉండటం తోటి విశేషమైన యోగ్యతని ఇస్తూ ఉంటారు ఎలాంటి యోగ్యత అంటే మనకు సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్య మాధుర్య భుక్తిచ్చా గృహే నృత్యోత్సవం శుభం అంటే చక్కగా ఫుడ్ తింటూ గృహంలో హ్యాపీగా ఉంటూ అన్ని విధాల కలిసికొచ్చుకుంటూ ధనం కలిసి వచ్చి చక్కగా ఉండే టైం మకర రాశి వాళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ గమనించాలి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ నాశనం చేయవా అంటే మీకు సమాజంలో ఒక్కోసారి అంటే జాబ్ చేసే వాళ్ళకి జాబులో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు కొంతమందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ శత్రువులు అనేవాళ్ళు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరని గమనించుకోవాలి అదేవిధంగా మనకి కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంది ఏ విధంగా అంటే కా యత్న కార్యానుకూలత్వము ఏదైనా గనక పని చేస్తే ఆ పనిలో చక్కగా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధైర్యం చాలా ధైర్యంగా ఉంటారు సంతోషం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అయితే వీళ్ళకి ఈ టైంలో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ విలువైన ఆభరణాలను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకోండి బట్ గా కుజుడు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు లాగానే మంచి ఇస్తూ చక్కగా ఉన్నారని గమనించాలి తర్వాత వీళ్ళకి మూడో స్థానంలో కుజుడు ఉండే దృష్టి ఉండటంతో మనీ మ్యాటర్స్లో చాలా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు ఈ రాశి వాళ్ళని గమనించాలి తర్వాత శుక్రుడు వీళ్ళకి పదవ స్థానంలో ఉండి ప్రొఫెషన్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఒక కొత్తగా వెహికల్ కొనుక్కోవాలన్నా లేదంటే విద్యకు సంబంధించిన వ్యవహారాలలో ఎడ్యుకేషన్ సంబంధించిన వ్యవహారాలలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండేసి ఒక స్టెప్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీళ్ళకి స్త్రీల ద్వారా గొడవ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఇన్ కేసు స్త్రీలైతే పురుషులతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది గమనించాలి అయితే శత్రువులు భయం కూడా వీళ్ళకి విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పన్నెండో తారీఖున పన్నెండో తారీఖున శుక్రుడు మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా అంటే కృష్యాది సర్వ విఘ్నంశాత్ అంటే హార్డ్ వర్క్ కనుక మనం చేస్తే అందులో ఆటంకాలు వచ్చి అనుకున్న పని జరగ జరగ జరగకపోవటం వల్ల కొంచెం అసంతృప్తికి గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి తర్వాత ఈ రాశి వాళ్ళకి ఓవరాల్ కనుక చూసుకుంటే యొక్క ప్రభావం నుంచి స్లోగా బయటకు వస్తూ ఉన్నారు గురువు కూడా యోగ్యతగా ఉండేసి శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా ఫిబ్రవరి మంత్లో బట్ దానికి సంబంధించిన ప్రణాళికలు ఇవన్నీ వీళ్ళకి ఇప్పుడే చేసుకోవటం మనసులో ఒక ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించుకుంటే అంతకుముందు వీళ్ళతో కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది అయితే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లోను ఇంకా చాలా బాగుంటుంది ఎందుకంటే ఈ నర్సింగ్ యొక్క ప్రభావం స్లోగా తగ్గిపోతూ ఉంటుంది గురువు కూడా మీకు అనుకూలంగా ఉండటంతో ఈ రేస్ వాళ్ళు ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఇన్ కేస్ ధనాన్ని కనుక ధనానికి సంబంధించి విపరీతంగా ఏదైనా ధనం యొక్క ప్రభావంతో మీరు ఇన్ కేసు మీ ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి అలానే శత్రువుల యొక్క బాధ విపరీతంగా ఉంటే ఇల్లు చండీ హోమం చండీ పారాయణం చేయించుకుంటూ చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు హనుమాన్ చాలీస్ ఎక్కువగా చదువుతూ ఉంటే కార్య జయం వస్తుంది ఇంతేకాకుండా కాకుండా ఎవరికైనా హెచ్ వన్ బి ఉన్నాయి తర్వాత లేదంటే ఫారిన్లో సెటిల్ అవడానికి గా ఉంది అనుకున్నప్పుడు రాహుతో పాటు మళ్ళీ పాశుపతి అభిషేకం కనుక చేయించుకోగలిగితే వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే